భోజనం చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలు ఏమిటి తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
ధర్మశాస్త్రం చాలా చెప్పినది. అన్నీ కాకున్నా ప్రధానంగా మౌనేన భోక్తవ్యం. మొదలు మౌనంగా భుజించాలి, అంటే మాట్లాడుతూ భుజించరాదు. రెండవది, కోపం ఉంటే భుజించకూడదు, కోపంతో భుజించకూడదు, కలహిస్తూ భుజించకూడదు, నిందిస్తూ భుజించకూడదు, బాధపడుతూ భుజించకూడదు. అంటే మనస్సు బుద్ధి రెండూ ప్రసన్నంగా పవిత్రంగా ఉన్నప్పుడు మాత్రమే భోజనం చేయాలి. భోజనము చేస్తున్న సమయంలో ప్రతి ముద్ద పరమాత్మకే అర్పిస్తున్నామన్న భావనతో భుజించాలి. నా కడుపులో వేసుకుంటున్నాను, ఇలా నేను తింటే నాకు బలం వస్తుంది.